ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని పదిహేనవ పాసురం గురించి చెప్పుకుందామా? ఎల్లే ఇలంగిళియే ఎన్నమురంగుడియో సిల్లెన బయ్యేన్మిన్ నట్లై మీర్ పోదరుగిన్రేన్ వల్లై உன் கட்டுரைகள் பனேயுன் வாயிரிதும் வல்லீர்லள் நீக்னதே நானேதா నాయుడుగా ఒల్లెని పోదాయ్ ఉనక్కెన్న వేరుడయ్యై எல்லாரும் పోంటారో పోంటార్ పోంటెనికొల్ వల్లానై కొన్రానై మాత్తారై మాత్తళిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. ఈ పాసురం తాత్పర్యం తెలుసుకుందామా? బయటవారు అంటున్నారు, ఓసే లేత చిలుక వంటి కంఠము గలదానా, ఇంకనూ నిద్రిస్తున్నావా అని. లోపలి వారు అంటున్నారు, గొల్లుమని ఊరకే గోల పెట్టకండర్రా పరిపూర్ణుల్లారా, ఇదో వస్తున్నా అని. అప్పుడు బయటవారు అంటున్నారు, భలే మాట్లాడతావే, పుల్లవిర్పు మాటలు నువ్వును, ఇదివరకే నీ నోటి దులుసుతనమును ఎరుగుదుములే అని. లోపలి వారు అంటున్నారు, మీరే గొప్ప మాటకారులు, పోనీలేండి, మిమ్మెందుకు అనటం, నేనే అయితే కానివ్వండి అని. అప్పుడు బయట వారు అంటూ ఉన్నారు, త్వరగా లేచిరావమ్మా, మరి ఏమిటసలు నీకు ఈ ప్రత్యేకత చెప్పు అని. లోపలి వారు అంటున్నారు, అంతా వచ్చారర్రా అని. బయట వారు అంటున్నారు, ఆ వచ్చారు, నీవే బయటకు వచ్చి లెక్క పెట్టుకుని చూడు. బలసిన కువలయాపీడమనే ఏనుగును చంపినవాడును, చాణూర ముష్టికులను మల్లులను దునుమగల సమర్థుడైన ఆశ్చర్యగుణములు గల మన స్వామిని గూర్చి పాడుకుంటూ వ్రతం ఆచరిద్దామని పదవ గోపబాలికను లేపి పైకి బయలుదేరారు. పదిగురులో చివరి గోపికను లేపుతూ ఉన్నది ఆండాళ్. దీనితో సగం వ్రతం పూర్తవుతుంది. ఇదే అసలు వ్రతం.
ఇది స్థిరపడటానికి భగవంతుని లేపుతుంది. ఇకపై భగవానుని వద్ద ఎలా మెలగాలో నేర్పి ఇరవై తొమ్మిదవ పాటలో ఫలాన్ని కోరుతుంది. ముప్పైవ పాటలో దీనివల్ల మనకు లాభమేమిటో తెలిపి వ్రతాన్ని ముగిస్తుంది గోదాదేవి. తదుపరి భాగంలో పదహారవ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.